Hello guys, welcome to Souji small kitchen. Cake చూసారండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగుందో. మరి ఈ కేక్ అనేది ఇంట్లో చేసిన కేకేనండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. ఏదైనా బర్త్డే ఉన్నప్పుడు, లేకపోతే మామూలుగా ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కేక్ తినాలి అని చెప్పి బయట కొనుక్కరమ్మని చెప్పి గోల్ చేస్తుంటారు కదా. అలాంటప్పుడు ఇంట్లోనే మనం మంచిగా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి ఇలా కేక్ని, అది కూడా హెల్దీ కేక్ అండి. No sugar, no maida, only గోధుమ పిండి అలాగే Banana వేసి చేసిన కేక్ అండి. ఆ స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేసాము. చూస్తున్నారుగా ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో కేక్ అనేది. ఇలా హెల్తీగా కేక్ చేసి పెడితే పిల్లలు కూడా ఎంత తిన్నా ఏం కాదండి. బయట కొనుక్కొచ్చిన కేక్ అయితే వాళ్ళు ఏది పడితే అది వేసి చేస్తారండి. మైదా యూజ్ చేస్తారు, అలాగే షుగర్ యూజ్ చేస్తారు. మనకు నీట్గా కూడా చేయరండి, ఎలా పడితే అలా చేస్తారు. కానీ ఇంట్లో మనం మంచిగా ఫ్రెష్గా అన్నీ కూడా హెల్తీ ఉపయోగించి మంచి హెల్తీ కేక్ తయారు చేసుకోవచ్చు. ఇది కూడా మంచి చూడడానికి మనకు ఫ్లఫీగా ఉండేవి కాదండి, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ Banana cake అనేది. ఈ Banana cake చేసుకొని మనం మంచిగా తిన్నప్పుడు ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చు. ఎంత తిన్నా ఏం కాదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది మైదాతోని అలాగే షుగర్తో చేసిన కేక్ కాదు కాబట్టి మనం ఎంత తిన్నా ఏం కాదు. అబ్బా ఎక్కువ తిన్నాము ఈరోజు అని చెప్పి ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే హెల్తీగా తయారు చేసుకున్న కేక్ కాబట్టి ఎక్కువ తిన్నా ఏం కాదు. పిల్లలు కూడా ఎక్కువ పీసులు అదే మంచిగా ఇలా కేక్ కట్ చేసుకొని ఎక్కువ తిన్నారని చెప్పి మనం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదండి. మంచి టేస్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళైతే కట్ చేసిన టూ సెకండ్స్లోనే మొత్తం ప్లేట్ కాల్ చేస్తారండి. మనం తిందామన్నా కానీ కొంచెం కూడా మిగల్చరు, మరి ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఇంట్లో బాగా పండిన Banana ఉన్నప్పుడు ఆ Banana పడేయకుండా మంచిగా ఇలా Banana cake చేసి పెట్టండి. పిల్లలు అయితే ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారండి. ఇంట్లో ఏదైనా పార్టీ చేసుకున్నప్పుడు లేకపోతే బర్త్డే పార్టీ ఉన్నప్పుడు మనం బయట ఎక్కువ కొనుక్కొచ్చుకోవడానికి ఇష్టపడతాం కేకు. కానీ ఆ కేక్ హెల్త్కి అంత మంచిది కాదండి. వాళ్ళు మైదా, షుగర్ అలాగే క్రీమ్ ఎక్కువగా వేస్తారు. ఆ క్రీమ్ కూడా హెల్త్కి మంచిది కాదు కాదండి. అందుకోసమే హెల్తీగా ఇంట్లో ఇలా మనం Banana అలాగే బెల్లం అలాగే గోధుమ పిండి ఇవి వేస్ట్ చేసుకోవడం వల్ల మనం ఇంట్లో కేక్ కట్ చేసుకున్నప్పుడు మంచిగా మనం తయారు చేసుకున్న కేక్ కట్ చేసుకుంటే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనం కూడా హెల్తీగా ఉంటామండి. పిల్లలు కూడా మంచిగా హెల్తీగా ఉంటారు. వాళ్ళ చేతులతో తయారు చేపించచ్చండి ఈ కేక్ని. మరి అంత tasty banana cake, healthy banana cake ఇంట్లో ఎలా తయారు చేయాలో చూసిద్దామా. అందుకోసం ఒక కప్పు మనం బెల్లం తీసుకోవాలండి. బెల్లాన్ని కూడా చిన్న చిన్నగా ఇలా తుంపల్లాగా చేసుకొని ఒక కప్పు బెల్లాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఏ కప్పు బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోని మనం గోధుమ పిండి కూడా తీసుకోవాలి. అది కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఒక బాగా పండిన బనానాని ఇలా చిన్న చిన్న పీస్లా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు పాలు తీసుకొని పాలన్నీ కూడా ఒక్కసారి వేయకుండా హాఫ్ కప్ పాలు వేసుకొని మిగతా హాఫ్ కప్ పక్కకు పెట్టుకోండి. మనం ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనం హెల్తీగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిటికెడంతా వంట సోడా కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అది గ్రైండ్ చేసుకోవడానికంటే ముందు ఒక బౌల్ తీసుకోండి. మనం తీసుకునే బౌల్ అనేది రౌండ్గా ఉండాలి. మీరు కేక్ ఏ షేప్లో రావాలనుకుంటున్నారో అలా ఆ షేప్‌లో మనం బౌల్ తీసుకోవాలి. నేనైతే రౌండ్‌గా రావాలనుకుంటున్నాను కాబట్టి ఇలా రౌండ్‌గా ఉన్న బౌల్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న బౌల్‌కు అందులో కొంచెం ఘీ వేసి ఆ ఘీ మొత్తం ఇలా ఆ బౌల్‌కి అప్లై చేయాలండి. అలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు గోధుమ పిండి తీసుకొని ఆ బౌల్‌లో వేసి ఇలా మనం మొత్తం సైడ్‌లంతా కూడా ఇలా స్ప్రెడ్ చేయాలి. అలా స్ప్రెడ్ చేసినప్పుడు ఎక్స్ట్రా గోధుమ పిండి అంతా కూడా మనకు బ- బయటకు వచ్చేస్తది. ఆ గోధుమ పిండి మొత్తం కూడా ఇలా బౌల్ అబ్జర్వ్ చేసుకునేంత వరకు మనం స్ప్రెడ్ చేసి ఎక్స్ట్రా గోధుమ పిండి తీసి పక్కకు పెట్టండి. ఇప్పుడు చూస్తున్నారుగా, ఇలా అప్లై చేయడం వల్ల మనం కేక్ చేసినప్పుడు కింద అడుగంటిపోకుండా మనం కేక్ తీసినప్పుడు కేక్ అనేది బౌల్‌కి అతుక్కోకుండా ఈజీగా బయటకు వచ్చేస్తది. అందుకోసం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆ బౌల్ మొత్తం కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు పెట్టుకొని మనం ఇందాక మిక్సీ జార్‌లో అన్నీ వేసి పెట్టుకున్నాం కదా! ఇప్పుడు ఆ మిక్సీ జార్‌లో అన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. నేను హాఫ్ కప్ పాలు వేసాను కదా! ఆ హాఫ్ కప్ పాలే మంచిగా సరిపోయాయి. మిగతా హాఫ్ కప్ పాలు మనకు ఎక్స్ట్రా అయ్యాయి కాబట్టి అవి పక్కకు పెట్టుకోండి. మనం చూసుకోవాలండి, గ్రైండ్ చేసుకునేటప్పుడు మనకు వాటర్ వాటర్గా గ్రైండ్ చేసుకోవద్దు, చిక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకు ఎలా ఉండాలంటే మన క్రీమ్ స్ట్రక్చర్‌లో ఉండాలన్నమాట. ఇలా క్రీమ్ స్ట్రక్చర్‌లో వచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న మన కేక్ మిశ్రమాన్ని మొత్తం కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బౌల్లో వేసి పైకి కిందికి ఒక్కసారి డిప్ చేయండి. అలా డిప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ రాకుండా కేక్ అనేది మంచిగా వస్తది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బౌల్‌ని ఇప్పుడు ఒక వెల్పటి గిన్నె తీసుకొని అది గ్యాస్ మీద పెట్టి దాని లోపల ఒక స్టాండ్ పెట్టండి. అది కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బౌల్‌ని ఇప్పుడు ఆ స్టాండ్ మీద పెట్టి దానిపైన మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఒక half an hour to forty five minutes వరకు కేక్‌ని కుక్ చేయాలండి. అలా కుక్ చేయడం వల్ల కేక్ అనేది లోపల కూడా మంచిగా ఉడికిపోతది. మనకు లోపల పచ్చిగా లేకుండా మంచిగా ఫ్లఫీగా వస్తదన్నమాట కేక్ అనేది. మనం హోమ్ మేడ్ తయారు చేస్తున్నాం, అలాగే గోధుమ పిండి బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి కేక్ ఉడకడానికి కొంచెం టైం పడుతది. అదే మైదా వేసామనుకోండి తొందరగా రెడీ అయిపోతది కేక్ అనేది. కానీ గోధుమ పిండి వేసినప్పుడు కొంచెం టైం పడుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు మూత తీసి కేక్‌ని ఇలా చెక్ చేశారనుకోండి, టూత్ పిక్ లేకపోతే ఒక షాక్ తీసుకొని మధ్యలో కూర్చున్నప్పుడు మన కేక్ అనేది ఇలా షాక్ అతుక్కోకుండా రావాలి. కానీ షాక్ కొంచెం అతుక్కొని వచ్చింది కాబట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి కేకు. అలా ఉడకనిస్తేనే మన కేక్ అనేది మంచి ఫ్లఫీగా వస్తది. మనకు లోపల పిండి పిండిగా లేకుండా కేక్ అనేది మంచి టేస్ట్‌గా ఉంటదన్నమాట. అందుకోసమే ఇంకో ట్వంటీ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. మనం గ్యాస్ సిమ్‌లో పెట్టి ఉడకనిస్తున్నాం కాబట్టి కొంచెం టైం ఎక్కువనే పడుతది. మనం గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్‌లో కానీ మీడియం ఫ్లేమ్‌లో కానీ అస్సలు పెట్టొద్దు. సిమ్‌లో పెట్టే మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేయాలి. మనం ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ షాక్‌తోని ఇలా చెక్ చేసామనుకోండి, మధ్యలో కేక్ మధ్యలో ఇలా గుచ్చి మనకు షాక్ అంటుకోకుండా మంచిగా వచ్చేసింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కేక్ చల్లారిన తర్వాత మనం తీసుకోవాలి. కేక్ వేడి మీద ఉన్నప్పుడు తీసామనుకోండి మన కేక్ అనేది మంచిగా రాదు, మనకు చేతులు కూడా కాలిపోతాయి. అందుకోసమే కేక్ అనేది బాగా చల్లారిన తర్వాత మనం బౌల్లోకి తీసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు వదిలేసామనుకోండి కేక్ అనేది మంచిగా చల్లారుతది. ఇలా చల్లారిన తర్వాత సైడ్లని ఇలా మనం షాక్తోని కొద్దిగా ఇలా కదిలించినట్టు చేసామనుకోండి కేక్ అనేది కింద మన బౌల్ కతుక్కోకుండా మంచిగా వస్తది. మనం షాక్తో అనాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే మనం బౌల్కు గోధుమ పిండి అలాగే గీ అప్లై చేసినప్పుడు మనకు బౌల్‌కి అస్సలు అతుక్కోదు. ఇలా మనం మామూలుగా కొద్దిగా లైట్‌గా ఇలా టచ్ చేసినట్టు మనం షాక్‌తోని అన్నామనుకోండి, ఇంకా ఈజీగా వచ్చేస్తదనమాట. ఇలా కేక్ బౌల్‌ని తీసుకొని ప్లేట్‌లోకి ఇలా బోర్లియాలండి. బోర్లిచ్చిన తర్వాత ఆ బౌల్ పైన చేయితోని కొంచెం ఇలా టచ్ చేసినట్టు మనం కొట్టామనుకోండి, మనకు ఆ బౌల్ నుంచి కేక్ అనేది విడిగా వచ్చేస్తది. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో. అసలుకి ఇలా మనం చేయితోని టచ్ చేస్తే ఎంత ఫ్లఫీగా ఎంత బాగుందో చూస్తే మీకే అర్థమైపోతుంది కదా! అసలుకి మస్తు టేస్ట్‌గా ఉంటదండి హోమ్‌మేడ్ కేక్ అనేది. నో మైదా, నో షుగర్, అలాగే Banana వేసి చేసాం కాబట్టి టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటది. అలాగే చాలామంది ఇంట్లో కేక్ తయారు చేసుకోవాలంటే మెయిన్ భయపడేది కేక్ సంబంధించిన వస్తువులన్నీ ఇంట్లో ఉండాలి. అలా ఉంటేనే కేక్ పర్ఫెక్ట్‌గా వస్తదని చెప్పి అనుకుంటారు. మీరు చూస్తే మీకు అర్థమైపోతది. నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే కేక్ తయారు చేశాను. అసలు బేకింగ్ పౌడర్ కూడా వేయలేదండి. వెనిలా ఎసెన్స్ ఇలాంటివి ఏం వేయలేదు. ఓన్లీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ కేక్ తయారు చేశాను. కానీ ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా! మనం ఇంట్లో ఉండే బేకింగ్ పౌడర్ వేయకుండా బేకింగ్ సోడా మాత్రం వేశాను. అంటే బేకింగ్ పౌడర్ అనేది కంపల్సరీ కేక్ తయారు చేసేటప్పుడు చాలామంది వేస్తారు. కానీ నేను బేకింగ్ పౌడర్ అస్సలు వేయలేదు. బేకింగ్ పౌడర్ వేస్తేనే చాలామంది ఇలా పొంగుద్ది అనుకుంటారు. కానీ కేకు బేకింగ్ పౌడర్ వేయకపోయినా ఓన్లీ బేకింగ్ సోడా వేసినా కానీ మంచిగా ఇలా కేక్ అనేది ఫ్లఫీగా వస్తదండి. చూస్తున్నారుగా, లోపల కొంచెం వేడిగా ఉన్నా కానీ మనం మాత్రం ఆగం కదా! ఇలా ఫ్లఫీగా ఇంట్లో హెల్తీగా త- కేక్ తయారు చేసిన తర్వాత ఆ కేక్ చల్లారిన తర్వాతనే తినాలి అని చెప్పి అస్సలు ఊరుకోమండి. ఎప్పుడెప్పుడు తినాలి, ఎప్పుడెప్పుడు ఈ కేక్ అయిపోగొట్టాలనే చూస్తాము. మరి మంచిగా వస్తేనే ఎప్పుడైనా కేక్ అయిపోతది. ఇక బాగా రాకపోతే అస్సలు ముట్టుకోము కేక్‌ని. కానీ ఇలా మంచి టేస్టీగా ఫ్లఫీగా వచ్చిన కేక్‌ని అస్సలు వదిలిపెడతామా? అసలుకి వేడిగా ఉందని కూడా చూడమండి. ఈ కేక్ అనేది కొంచెం వేడిగా ఉంది. కానీ వేడిగా ఉన్నా కానీ అస్సలు ఆగకుండా మొత్తం ఒక్కసారే తినేస్తూనే ఉన్నాను. చూస్తున్నారుగా, మీకు చూపించడానికి కూడా అసలుకి ఆగట్లేమండి. అసలుకి ఎప్పుడెప్పుడు తినాలని చెప్పి మీకు చూపించడానికి కూడా వీలు లేకుండా మొత్తం తీసుకొని తినేస్తూనే ఉన్నాము. మరి అంత టేస్ట్‌గా ఉంది. అసలుకి మీరు చేసుకొని తింటేనే మీకు దీని టేస్ట్ అనేది తెలుస్తదండి. అలాగే బయట కొనుక్కొచ్చుకున్న కేక్ అయితే ఎక్కువ తినలేమండి. ఎందుకంటే దాన్ని మైదాతోని షుగరు అలాగే క్రీమ్ ఎక్కువగా వేస్ట్ చేస్తారు కాబట్టి ఎక్కువ తినలేము. కానీ ఇంట్లో ఇలా హెల్తీగా తయారు చేసుకున్న కేక్ అయితే ఎంతైనా తినేస్తామండి. ఇలా వేడిగా ఉందని చెప్పి తర్వాత తిందురు అని చెప్పి అన్నా కానీ ఆగకుండా మీకు చూపిద్దామని ఆడ ప్లేట్లో పెడితే అసలుకి ఆగకుండా కేక్ మొత్తం ప్లేట్లో ఎలా పెట్టుకుంటున్నారో మీరే చూస్తున్నారు కదా! అసలుకి ఇలా పొగలొస్తుంది. కొద్దిగా చల్లారిన తర్వాత తింటే ఇంకా టేస్ట్‌గా ఉంటదని చెప్తే కూడా వినకుండా కేక్ అంతా కూడా బౌల్‌లో వేసుకొని మొత్తం తీసుకొని తినేసారండి. లాస్ట్‌కి కొంచెం పీస్ ఉంచారండి. అది కూడా ఇక నేను తిని టేస్ట్ చూసి చెప్తానంటే లాస్ట్‌కి కొంచెం ఉంచారు. అసలుకి మొత్తం కూడా కేక్ అనేది ఖాళీ చేసి పడేశారండి. మరి అంత టేస్ట్‌గా ఉంది ఈ మైదా లేని కేక్ అనేది. మరి మీరు కూడా ఈ హెల్తీ కేక్‌ని ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.